Welcome to Square Talks. ఈరోజు మన స్టూడియోకి Anganwadi teachers and helpers helpers union C I T U అనుబంధ సంస్థ, ఆ యూనియన్కు ప్రధాన కార్యదర్శి అయిన పి జయలక్ష్మి గారు వచ్చారు. నమస్తే అండి.
నమస్తే.
ఈ ఇప్పుడు ఎడ్యుకేషన్కు సంబంధించి అంగన్వాడీ టీచర్స్ చాలా కింది స్థాయిలో పిల్లలకు ఎడ్యుకేషన్ చాలా ఉపయోగపడుతున్నారు. పిల్లల్ని ఎడ్యుకేట్ చేసి స్కూల్స్ పంపించడంలో చాలా బాధ్యత వహిస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొస్తున్న న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది అని మీరు చెప్తున్నారు, అమలు చేయబోతుంది.
హ్మ్. అవును.
దీనివల్ల వచ్చే నష్టం ఏంటంటే,
ఇప్పుడు ఆహ్, దీనివల్ల వచ్చే నష్టం ఏంటంటే ఒకటి ఆహ్, ఇంగ్లీష్ మీడియం పిల్లలకి నేర్పాలనేది ప్రభుత్వం అనుకుంటుంది. అది నిర్ణయం అంతవరకు కరెక్ట్. రెండోదేందంటే మేము ఇంగ్లీష్ మీడియం విద్యకు గూడా వ్యతిరేకం కాదు మా యూనియన్. అంటే టీచర్స్ గాని, హెల్పర్స్ గాని మేము వ్యతిరేకం కాదు. కానీ ఈ ఇంగ్లీష్ మీడియం విద్య కోసం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసిన విధానం ఏదైతే ఉందో అదేంటంటే ఐసీడీఎస్‌ను పూర్తిగా నిర్వీర్యం చేసే పద్ధతిలో, అంటే ఇక భవిష్యత్తులో ఐసీడీఎస్ ఉండదిగ. అలాంటి విధానం అనేది కరెక్ట్ కాదు. ఇంగ్లీష్ మీడియము విద్య ఉండాలి. ఆ విద్య ఎల్లకాలం ఉండాలి. అందుకని ప్రభుత్వ విద్య బలపడాలి. ప్రభుత్వ విద్యలోనే ఇంగ్లీష్ మీడియం బలోపేతం కావాలి. అందుకని ప్రభుత్వం చేసిన నిర్ణయం సరైందిగా లేదు. అందుకని ఆ నిర్ణయం మొత్తం ఎడ్యుకేషన్ అనేది కాకుండా ఇప్పటిదాకా ఐసీడీఎస్ బాధ్యత వహిస్తుంది. ఫైవ్ ఇయర్స్ వరకు, ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయ్యే వరకు ఐసీడీఎస్ఏ బాధ్యత. అంటే ఎడ్యుకేషన్‌కి సంబంధించి. పోషకాహారమేమో ఆరు సంవత్సరాల వరకు ఉంటది. అదొక భాగం ఇతర సేవలు. అయితే ఎడ్యుకేషన్ ఐదు సంవత్సరాల వరకు ఐసీడీఎస్‌కున్నప్పుడు ఐసీడీఎస్‌కే ఉంచాలి అనేది మేము అడుగుతున్నాం. మేము అడుగుతున్నది కూడా చాలా న్యాయమైంది. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఎంత ముఖ్యమో పిల్లలకి, అసలు మానసిక అభివృద్ధి కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు పిల్లలకి మొత్తం శారీరక, మానసిక ఎదుగుదల ఆరు సంవత్సరాల లోపే అత్యధికంగా ఉంటది. అంటే డెబ్బై శాతం ఆహ్, శారీరక ఎదుగుదల, అట్లాగే తొంభై శాతం మెదడు మానసిక ఎదుగుదల ఆరు సంవత్సరాల లోపు పిల్లలకి ఆ వయసులోనే ఎదుగుదల ఉంటుంది. ఈ ఎదుగుదల రావాలంటే ఆ ఏ రోజుకి ఆ రోజు ఆ వయసును బట్టి, ఆ నెలలు ఆ నెలలను బట్టి ఆహ్, అంటే ఎంత సరిపోతుందో అన్ని క్యాలరీల శక్తి గల పౌ పౌష్టికాహారం ఐసీడీఎస్ ఇస్తుంది. దీనికోసమే ఐసీడీఎస్ పుట్టింది. ఈ పోషకాహారం లేకపోతే అసలు ఇంగ్లీష్ మీడియం కాదు. భవిష్యత్తులో వాడు డాక్టర్ కాలేడు, ఇంజనీర్ కాలేడు, లాయర్ కాలేడు. మొత్తం మానసిక అంగవైకల్యులుగా భవిష్యత్తు మొత్తం రేపటి పౌరులు మారే పరిస్థితి ఉంది. అందుకని ఈ నిర్ణయం వల్ల ఈ నష్టం, ఐసీడీఎస్ పోతే ఈ నష్టం జరుగుతుంది.
అసలు ఈ ఐసిడిఎస్లో ఇప్పుడు ఐదు సంవత్సరాల లోప వాళ్ళకి బోధిస్తున్నది ఏంటి, ఇప్పుడు గవర్నమెంట్ చేపడుతున్న కార్యక్రమం ఏంటి?
హ్మ్. హ్మ్.
అంటే డైరెక్ట్ స్కూళ్ళల్లో చేర్పిద్దాం అనుకుంటుందా, ఏం బోధిద్దాం అనుకుంటే తేడా ఏంటి అసలు ఈ రెండింటికి?
హ్మ్. ఇప్పుడు అంగన్వాడీలో బోధిస్తున్నదేంటంటే, ఇది ఐసీడీఎస్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ గాబట్టి, సిలబస్ ఏముండాలంటే ఆహ్, సృజనాత్మకతతో కూడిన విద్య అనేది ఐసీడీఎస్‌కుంది. అంటే బట్టి చదువనేది గాకుండా, ఆట ద్వారా, పాట ద్వారా, యాక్షన్ ద్వారా ఇవన్నీ గూడా వాళ్ళకి నేర్పాలి. రెండోది చిన్న పిల్లలు గాబట్టి స్నేహపూర్వకంగా స్కూలుకు వాళ్ళ అంటే ఇష్టపడి వచ్చే విధంగా వాళ్ళ మానసిక పరిస్థితిని మార్చాలి. అందుకని అందులో ఇప్పుడు దానికే పరిమితం కావట్లేరు టీచర్స్. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఇంగ్లీష్ మీడియము ఈ ప్రాధాన్యత పెరిగిన తర్వాత ఏబీసీడీలు నేర్పుతున్నారు. మొత్తం పోయెమ్స్, చిన్న చిన్న పోయెమ్స్ నేర్పుతున్నారు. అంటే నర్సరీకి నర్సరీ కూడా కంప్లీట్ అయ్యేటట్టుగా అవన్నీ నేర్పి, ఎల్‌కేజీకి అవసరమైన అంశాలు కూడా నేర్పి, ఇక్కడ అంగన్వాడీకొచ్చిన తర్వాత ఈ ఈ విషయాలన్నీ నేర్చుకున్న తర్వాత డైరెక్టు వాళ్ళు ఎల్‌కేజీలో ఏస్తున్న పరిస్థితి గూడా ఉంది. అందుకని ఇప్పటికే నేర్పుతున్నాము. ఆహ్, చాలా మంది చాలా స్కూళ్ళల్లో ఇరవై ఐదు మంది, ముప్పై మంది పిల్లలతో గూడా ఈరోజు కళకళలాడుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు గవర్నమెంట్ ఏమంటుందంటే, అసలు ఎల్ న నర్సరీ, ఎల్‌కేజీ, యూకేజీ అనే స్పష్టత కూడా అందులో లేదు. ఎంత దుర్మార్గం అంటే, వచ్చే ఎడ్యుకేషన్ అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చే ఎడ్యుకేషన్ ఇయర్ వరకు ఒక సం అంటే ఒకటో తరగతికి సంసిద్ధం చేయడానికి, అంటే ఒకటో తరగతిలో చేర్చడానికి ఈలోపు పిల్లలందరినీ చేర్చుకోండి. అంటే నువ్వు నర్సరీ పెడతావా? నర్సరీ ఏ ఏజ్ వరకు పెడతావు? ఎల్‌కేజీ ఏ ఏజ్ వరకు పెడతావు? యూకేజీ ఏ ఏజ్ వరకు పెడతావు? అసలు ఎన్ని తరగతులు పెడతావు? ఇప్పుడు ఒక్కొక్క తరగతికి ఒక్కొక్క టీచర్ హెల్పర్ ఉండాలి గదా! లోపు చేర్చుకోవాలంటే ఎంతమందినైనా చేర్చుకోవాలనేసి ప్రభుత్వం చెప్తుంది. పోనీ టీచర్ హెల్పర్‌ని ఎంతమందిని పెడతారంటే ఒకే టీచర్‌ని, ఒకే హెల్పర్‌ని. మరి అది ఎట్లా సాధ్యమవుతుంది? అందుకని ప్రభుత్వ నిర్ణయం స్పష్టంగా లేదొకటి. రెండోదేందంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియము ఎడ్యుకేషన్ వైపే ఆలోచించి ఇంకో సంస్థని, అంటే ఇప్పుడు ఒక చెట్టు ఉంటది. వేళ్ళు ఎంత ముఖ్యమో చెట్టు బాగుండాలంటే, ఆ వేళ్ళు లేకపోతే చెట్టే ఉండదు. ఎడ్యుకేషనే ఉండదు. అంత ముఖ్యమైన ఐసీడీఎస్‌ను నాశనం చేయడం అనేది ఫ్యూచర్‌లో ఎడ్యుకేషన్ మొత్తం నాశనం కావడానికి అవకాశం ఉంటది.
అంటే ఇప్పుడు పిల్లల్ని ఎక్కడ చేర్చాలని, ఎస్డిఎస్ కాకుండా గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయంతో ఎక్కడ చేర్చాలని పిల్లల్ని?
హ్మ్. గవర్నమెంట్ నిర్ణయమండి? గవర్నమెంట్ నిర్ణయం ఏం చేసిందంటే, ప్రైమరీ స్కూల్‌లోనే ఒక గది ఏర్పాటు చేసి, అక్కడ ఒక టీచర్‌ని పెడతాం, ఒక హెల్పర్‌ని పెడతాం. టీచరు ఇంటర్ ఉండాలి, ఇన్‌స్ట్రక్టర్ అంటున్నారు ఆళ్ళని. హెల్పర్ ఏమో సెవెంత్ ఉండాలి. ఒక గది ఏర్పాటు చేయండి. ఇగ ఫర్నిచర్ అది ఉండాలి, ఇది ఉండాలని చాలా రాశారు. ఇప్పుడు ఇన్నేళ్ళైనా ఎడ్యుకేషన్‌కి అలాంటిది లేదు. భవిష్యత్తులో ఎట్లుంటదనేది ఒక భాగం.
ఆహ్, ఒక గది అంటే ప్రైమరీ స్కూల్‌లోనే ఒక గది ఏర్పాటు చేసి అందులో పెట్టాలి అనేది ప్రభుత్వం నిర్ణయం.
ఇప్పుడు అంగన్వాడీలు చేస్తున్నది సేమ్ కదా మరి.
అదే మేము అడుగుతున్నది కూడా అదే. అదే సర్వీస్ మేము అందిస్తున్నాం. ఇప్పుడు యాభై సంవత్సరాల నుండి అందిస్తున్నాం. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, యాభై సంవత్సరాల నుండి అందిస్తున్నాం. కనీసం ఇంత ముఖ్యమైన నిర్ణయం చేసేటప్పుడు మరి ఇన్ని సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రంలో టీచర్స్, హెల్పర్స్ అట్లాగే వాళ్ళకి సంబంధించిన కార్మిక సంఘాలు పనిచేస్తున్నాయి. మరి వాళ్ళ అభిప్రాయాలు ఏంటివి? ఒక మీటింగ్ పెడదాం, చర్చిద్దాం, అందరి అభిప్రాయాలు తీసుకుందాం అనేది కూడా కనీసం ఆ గౌరవం కూడా ఆహ్, ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు. కనీసం చర్చలు కూడా జరపలేదు. ఏకపక్షంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసి ఈరోజు ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. దీనివల్ల చాలా నష్టం జరిగే పరిస్థితి తెలంగాణ రాష్ట్రానికి ఉంది.
అంటే ఎడ్యుకేషన్లో ఏమైనా తేడా ఉంటుందా? ఇప్పుడు మీరు అంగన్వాడీలు బోధించే చదువుకి ఇప్పుడు గవర్నమెంట్ చెప్తున్న న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఎడ్యుకేషన్లో ఏమన్నా అంటే పాఠ్యాంశాలు కానీ బోధించే విషయాల్లో ఏమైనా తేడా ఉందా?
హ్మ్. తేడా ఏం లేదు. తేడా అంటే ఇప్పుడు మా వాళ్ళదే స- కేంద్ర ప్రభుత్వం సిలబసే అనేది వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్‌లో ఉంది. ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ తెలంగాణలో ఇస్తున్న ఎడ్యుకేషన్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సిలబసే. ఇప్పటికే చాలా ట్రైనింగులు చేసిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియమే అంటుంది ప్రభుత్వం. ఇప్పుడు ఆ ట్రైనింగ్ ఏదో మేము కూడా తీసుకుంటాం కదా అదనంగా. ఇప్పుడు ఆ సిలబస్ ఏంటిదో, ఆ ట్రైనింగ్ ఏంటిదో అది మేము తీసుకుంటాం. మేము ఏదన్నా మార్పులు ఇప్పుడు చెప్తున్న దానికి, దానికి ఏదన్నా మార్పులు ఉంటే ఆ మార్పులు చేసుకోవడానికి పెద్ద కష్టమేం కాదు. దాన్నే మేము ఫాలో కావడానికి పెద్ద కష్టమేం కాదనేసి మేము అడుగుతున్నాం.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు దేశంలో అదే పరిస్థితి ఉంది.
హ్మ్.
పేరెంట్స్ పిల్లల్ని దాదాపుగా ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేస్తున్నారు.
అవునండి.
మూడేళ్ళ మూడేళ్ళు వచ్చిన వెంటనే ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేస్తున్నారు.
అవును.
ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ఇప్పుడు ఎంతో కొంత అంగన్వాడీలు గ్రామ స్థాయిలో అయినా కనీసం పిల్లల్ని కాపాడగలుగుతున్నారు.
అవును.
ఇప్పుడు కొత్త పథకం తీసుకురావడం వల్ల వా అంగన్వాడీలేమో ఆ గ్రామస్తులు అన్నిటికీ బాధ్యత వహిస్తున్నారు.
హ్మ్.
ఒక్క చదువుకే కాకుండా పౌష్టికాహారం కావచ్చు, మిగతా వాటికి బాధ్యత వహిస్తున్నారు.
అవును.
కొత్తగా స్కూల్స్లోనే ప్రైమరీ స్కూల్స్లో ఇలా పెట్టడం వల్ల మిగతా ప్రభుత్వ స్కూల్స్ ఎట్లా తయారయ్యో ఆ విధంగా అయ్యే అవకాశం ఉందా లేదా?
ఖచ్చితంగా అవుతాయండి. ఇప్పుడు ఎందుకంటే, ఇప్పుడు మేము ఎంతో కొంత మీరన్నట్టుగా కాపాడుతున్నాం పిల్లల్ని. అంటే మా దగ్గర అలవాటు చేసుకొని మేము కాపాడుతున్నాం. ఇప్పుడు ఐసీడీఎస్ మొత్తం పోయిన తర్వాత ఏందంటే అన్న అంత చిన్న పిల్లలకి ఇప్పుడు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ కూడా ఎట్లుందంటే, మనం చాలా పేపర్‌లలో చూస్తుంటాం. అంటే కనీసం వాష్‌రూమ్ వెళ్ళడానికి కూడా సౌకర్యాలు లేక ఆడపిల్లలు ఏది ఆహ్, పీరియడ్స్ టైంలో ఆహ్, స్కూల్ మానివేస్తున్నారనేసి కూడా అనేక కథనాలు కూడా వచ్చినాయి. అంటే చాలా స్కూల్‌లు చూస్తే దాన్ని రిపేర్ చేసే పరిస్థితి లేదు, ఫర్నిచర్ లేదు, కనీసం వాష్‌రూమ్స్ క్లీన్‌గా ఉండవు, వాటర్ సౌకర్యం ఉండదు. అంటే మౌలిక వసతులు లేక ఆహ్, ఎడ్యుకేషన్ అనేది బాగా దెబ్బతింటున్న పరిస్థితి ఉంది. అంటే ఈరోజు ఉపాధ్యాయులు కూడా నిధులు పెంచాలి, సౌకర్యాలు కల్పించాలి, అట్లాగే వాళ్ళకున్న ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి. అట్లాగే ఆహ్లాదకరమైన రెండోది ఆహ్, ప్రైవేట్ స్కూల్స్‌తో పోటీ పడాలంటే ప్రైవేట్ స్కూల్స్‌లలో ఎంత మెటీరియల్ ఉంటుందో, ఎన్ని సౌకర్యాలు ఉంటుందో, ఎంతమంది సిబ్బంది ఉంటారో ఇక్కడ కూడా మాకు ఇవ్వాలనేసి ఉపాధ్యాయులు కూడా పోరాటం చేస్తున్నారు. కానీ ఆ సౌకర్యాలు ఇప్పటి వరకు ప్రభుత్వం కల్పించట్లేదు. ఇప్పుడు ఇక్కడ ఏందంటే మీరు ఇంగ్లీష్ మీడియం అన్నంత మాత్రాన పిల్లలు ఆకర్షించబడరు. ఇప్పుడు ఇదే సంవత్సరంలో ఇప్పుడు ఉన్న వాస్తవం ఏంటంటే మేము ఐసీడీఎస్‌లో మొత్తం రాష్ట్రంలో ఆహ్, సరే ఇంగ్లీష్ మీడియం పోయే వాళ్ళు పోతున్నారు, ఆ సమస్యలు ఉన్నాయి, అదొక భాగం. కానీ అంగన్వాడీ కేంద్రాల్లో మూడు లక్షల మంది పిల్లల్ని ఫైవ్ కంప్లీట్ అయిన వాళ్ళని మేము తయారు చేశాం ఐసీడీఎస్‌గా. గవర్నమెంట్ లెక్కలు ఏం చెప్తున్నాయి అంటే ఇది నిర్ణయం చేసే ముందు ప్రభుత్వం సమీక్షలో పాల్గొన్న వాళ్ళే చెప్పింది ఏంటంటే మూడు లక్షల మంది ఐసీడీఎస్ వాళ్ళు కంప్లీట్ చేస్తే ఫైవ్ ప్లస్ వాళ్ళని మనకు లక్ష మందే వచ్చారు. మరి ఇంకా రెండు లక్షల మంది ఎందుకు రాలేదు అంటే, ఎందుకు రాలేదు అంటే తల్లిదండ్రులకి ఇప్పుడు ఫైవ్ ప్లస్ అయిన వాళ్ళను కూడా ప్రైవేట్ స్కూల్స్కే మేము పంపుతాం అంటే గవర్నమెంట్ స్కూల్స్ మీద వాళ్ళకి నమ్మకం రావట్లేదు. అంటే అక్కడ ఇక్కడ విద్య ఒకే రకంగా ఉంటుంది, ఇక్కడ మొత్తం మా పిల్లల్ని వాళ్ళతో సమానంగా పట్టించుకుంటాం అంటే ఆ కాన్ఫిడెన్స్ తల్లిదండ్రులకి రావట్లేదు. ఆ కాన్ఫిడెన్సే రానప్పుడు ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి కాన్ఫిడెన్స్ ఎట్లా ఇస్తుంది ప్రభుత్వం? ఐదు సంవత్సరాల లోపు పిల్లలది అనేది నెట్వర్క్ అనేది చాలా డిఫరెంట్. వాళ్ళకి పోషకాహారం ఉంటుంది, పర్యవేక్షణ ఉండాలి, ఈ అసలు ఈ సిస్టమే చాలా డిఫరెంట్. అందుకని ఈ కాన్ఫిడెన్స్ ఇయ్యనంత వరకు ఏంటంటే ఎడ్యుకేషన్ అనేది బలపడే అవకాశం లేదు. ఇప్పుడు ఇంకో వాదన ఏం చేస్తున్నారు, అంగన్వాడీ వాళ్ళకి చాలా పనులు ఉంటాయి. అంటే ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే అంగన్వాడీ టీచర్స్కి హెల్పర్స్కి చాలా సర్వేలు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి, అందుకని వీళ్ళు పిల్లల్ని ఆకర్షించలేకపోతున్నారు, అందుకని ప్రైవేట్ స్కూల్స్కి పోతున్నారు అనేసి కొంత వాదనలు కూడా రాష్ట్రంలో ఉన్నాయి. దీనికి మేము చెప్తున్నది ఏంటంటే అసలు ఐసీడిఎస్ పని తప్ప ఇంకో పని మాతో చేయించకండి అసలు. ఇప్పుడు బిఎల్ఓ, బూత్ లెవెల్ ఆఫీసరు, నిరుద్యోగులు చాలామంది ఉన్నారు కదా, చాలామంది పని లేకున్నారు కదా, అవే డబ్బులు వాళ్ళకి ఇస్తే వాళ్ళకి ఉపాధి ఉంటుంది కదా, అసలు మమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు అనేసి మేము అడుగుతున్నాం. అట్లాగే ఇతర గ్రామ సభలు కానీ ఏ పథకం వచ్చినా అంగన్వాడీలో ముందు ఉండాలని, అసలు మమ్మల్ని ఫ్రీ స్కూల్ దగ్గర ఉండకుండా అసలు మమ్మల్ని డిస్టర్బ్ ఎందుకు చేస్తున్నారు అనేసి మేము చాలా కాలం నుండి అడుగుతున్నాం. అంటే మాది ఒకటి పిండి పెట్టే సెంటర్ అనేదే కాకుండా పౌష్టికాహారంతో పాటు ఎడ్యుకేషన్ కూడా చాలా ముఖ్యమవుతుంది ప్రైవేట్ విద్య వచ్చిన తర్వాత. అందుకని మాది ఈసీసీఈ అంటే early child care and education, ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్న విద్యనే మాకు మాకు ఇవ్వండి. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి మేము అడుగుతున్నాం, ఇప్పటి వరకు ప్రభుత్వం ఆ నిర్ణయం చేయలేదు. అందుకని ప్రభుత్వము ఆ విద్యను మాకు ఇవ్వాలి, మేము నిర్వహించగలిగే అనుభవం మాకుంది, ఖచ్చితంగా మా మీదనే ప్రజలకు నమ్మకం ఉంటుంది తప్ప ఈరోజు ప్రైమరీ స్కూల్ మీద ఉండే అవకాశం లేదు అనేసి మేము తెలియజేస్తాం.
ఇప్పుడు ఇప్పటిదాకా అంగన్వాడీలో చదివే పిల్లలు ఒక చదువు ఒకటో తరగతిలో చేరడానికి కావాల్సిన చదువే కాకుండా పౌష్టికాహారము, మానసిక ఎదుగుదల, వాళ్ళ ఆరోగ్యము అన్నీ చూస్తుంది అంగన్వాడీ.
అవును. అవును. హ్మ్. అవును. ఆ!
ఇప్పుడు ఒకవేళ వీళ్ళందరినీ తీసుకెళ్ళి గవర్నమెంట్ స్కూల్స్లో వేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి అసలు?
హ్మ్. ఇప్పుడు గవర్నమెంట్ చేసిన నిర్ణయంలో ఏంటంటే, మధ్యాహ్నం భోజనం పెడతామనే చెప్తున్నారు. ఇప్పుడు ఆ మధ్యాహ్న భోజన స్కీమ్ వచ్చింది ఏ ఏ వయసు పిల్లలకొచ్చిందంటే, ఐదు సంవత్సరాల తర్వాత పిల్లలకి మధ్యాహ్న భోజనం. అంటే ఆరు ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళ ఏజ్‌ని బట్టి ఎన్ని క్యాలరీల శక్తి గల ఆహారం అవసరమో, ఆ భోజనం మధ్యాహ్న భోజన పథకం ద్వారా గవర్నమెంట్ అందిస్తుంది. ఇప్పుడు ఈ ఎంత అంటే ఆహ్, హ్మ్, ప్రభుత్వం ఆలోచన విధానం ఎంత ఆహ్, అంటే కరెక్ట్‌గా లేదు. అంటే ఐదు సంవత్స ఐ ఐదు సంవత్సరాల తర్వాత ఆహ్, పిల్లలకి ఇయ్యాల్సింది ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి మేము ఆ భోజనం పెడతామనేసి నిర్ణయం చేశారు. అసలు ఇది ఎట్లా కరెక్ట్ అవుతది? ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి చాలా క్యాలరీల శక్తి గల ఆహారం ఇవ్వాలి. అలా జీర్ణశక్తికి అనుగుణంగా ఇవ్వాలి. అందుకని ఇది ఈ నిర్ణయం చేసింది. తర్వాత అందులో ఏముంది? ఐసీడీఎస్ వాళ్ళు స్నాక్స్ ఇయ్యాలి సాయంత్రం అనేది ఉంది. ఐసీడీఎస్ వాళ్ళు స్నాక్స్ ఇవ్వడం ఒకటే సరిపోదు. పిల్లలకి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంటు ఒక రోజుకు ఎన్ని క్యాలరీల శక్తి గల ఆహారం ఇస్తుందో, సప్లై చేస్తుందో, అది మొత్తం ఆ పిల్లలకి ఇవ్వాలి. అది ఇవ్వాలంటే ఐసీడీఎస్ఏ ఇవ్వాలి. అందుకని దీనివల్ల ఏం జరుగుతది? వాళ్ళకి పోషకాహారం సరిగ్గా అందదు. శారీరక ఎదుగుదల సరిగ్గా ఉండదు. మానసిక ఎదుగుదల సరిగ్గా ఉండదు. మొత్తము ఆహ్, ఏదో విద్యను మేము అందించి ఏదో మార్చాలి సమాజాన్ని అనేసి ప్రభుత్వం చేసిన నిర్ణయానికి ఇది పూర్తిగా భిన్నంగా అయ్యే అవకాశం ఉంది. అంటే వాళ్ళ ఎదుగుదలనే సరిగ్గా లేక అంగవైకల్యం వచ్చే పరిస్థితి ఉంటది.
ఒకటి పిల్లల ఆరోగ్యము, వాళ్ళ మానసిక పరిస్థితి, చదువు మీద కూడా ఇది ప్రభావం పడుతుంది.
హ్మ్. అవును.
ఇంకొక వైపు ఈ కారణంగా అంగన్వాడీ టీచర్లను ఉద్యోగాల నుంచి తొలగించే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా. ఇప్పుడు మొత్తం ఐసీడీఎస్‌లో మొత్తం గుండెకాయ లాంటిది ఫ్రీ స్కూలే. ఇప్పుడు ఫుడ్‌దేముంది? ఇప్పుడు ఇప్పటికే ఇప్పుడు ఐదు సంవత్సరాల లోపు పిల్లల్ని తీసుకోండి అనేసి నిర్ణయం చేశారు. అంటే ఏజ్ అని రాయలేదు. అంటే మొత్తం పిల్లలు ఎడ్యుకేషన్‌కే పోతారు ఇక్కడ ప్రారంభమయ్యే స్ సెంటర్‌లో. పోయిన తర్వాత ఇక ఫ్రీ స్కూల్ ఉండదు మాకు. అంగన్వాడీ టీచర్, హెల్పర్‌కి పిల్లలు ఉండరిగ. ఓన్లీ గది ఉంటది. మేముంటాం. తర్వాత ఇప్పుడు ఇతర సేవలు ప్రభుత్వం అంటుండొచ్చు. ఇతర సేవలున్నాయి గదా! గర్భిణీలు ఉన్నారు గదా! బాలింతలు ఉన్నారు గదా! ఆరోగ్య సేవలున్నాయి గదా! అనేసి. ఆ సేవలు కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే ఇప్పటికే మన రాష్ట్రంలోనే మొబైల్ అంగన్వాడీ సెంటర్స్ అని రాష్ట్ర ప్రభుత్వం తెచ్చింది, ప్రైవేటీకరణ విధానంలో భాగంగా. అంటే ఎక్కడైతే ప్రజలుంటారో అంగన్వాడీ సెంటర్స్ కవర్ చేయని ఏరియా.
ఏరియాకి ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెహికల్‌లో ఫుడ్ వేసుకొని పోయి రేషన్ షాప్ వాళ్ళు కొలిసి ఇచ్చినట్టుగా టీహెచ్ఆర్ టేక్ హోమ్ రేషన్ ఇవ్వాలని నిర్ణయం చేసింది. అంటే ఇక టేక్ హోమ్ రేషన్ ఒక దగ్గర ఇస్తున్న తర్వాత టేక్ హోమ్ ఫుడ్ కోసమే మమ్మల్ని ఎందుకు కొనసాగిస్తుంది ఫ్రీ స్కూల్ లేనప్పుడు? గతంలో కేసీఆర్ గారు కూడా ఉన్నప్పుడు నగదు బదిలీ అని తీసుకొచ్చారు. అంటే ఒక రోజుకు వాళ్ళకి ఫుడ్కి ఎంత ఖర్చు పెడుతున్నామో ఆ డబ్బులు కౌంట్ చేసి ఇప్పుడు మనకి గ్యాస్కి గతంలో ఇస్తామన్నారు కదా ఇంత అమౌంట్ అనేసి, అది ఆ విధంగా ఏంటంటే లబ్ధిదారుల అకౌంట్లోనే డబ్బులు వేస్తామనేసి నిర్ణయం చేశారు. దాన్ని తిప్పికొట్టినాం. ప్యాకెట్ ఫుడ్ ఇస్తామనేసి కూడా చేశారు. అంటే ఇతర సేవలు కూడా ఏంటంటే రకరకాల రూపంలో ప్రజలకే మేము డైరెక్ట్గా అందిస్తామనేసి తర్వాత క్రమంలో తీసుకొచ్చి మొత్తం ఇందులో సారాంశం ఏంటంటే ఐసీడిఎస్ను మొత్తం క్లోజ్ చేయడానికి ఇందులో ఉన్న సారాంశం తప్ప మరొకటి కాదు.
ఇప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగానే ఇది తీసుకొచ్చారని చెప్తున్నారు కదా.
అవునండి,
యాక్చువల్గా దేశవ్యాప్తంగా బీజేపీ తీసుకొచ్చే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మీద ఒకవైపు మేధావులు చాలా తీవ్రమైన విమర్శలు పెడుతున్నారు, వ్యతిరేకత వచ్చింది.
అవును,
ప్రతిపక్ష పార్టీలు ఉన్న అధికారంలో ఉన్న దగ్గర కాంగ్రెస్ కానీ మిగతా చోట్ల తీసుకు అది అమలు పరచటం లే. మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ విధంగా చేస్తున్నదంటే ఇది రాజకీయపరమైన ప్రశ్నే కావచ్చు, కానీ దానికి కూడా మీరు జవాబు చెప్పాల్సి ఉంది.
ఓకే, తప్పకుండా.
అలా చేస్తున్నాడంటే కారణం ఏమై ఉంటుంది అంటారు?
ఇప్పుడు ఆహ్, మీరన్నది చాలా ముఖ్యమైన ప్రశ్న వేశారు మీరు. ఇది తెచ్చింది బీజేపీ ప్రభుత్వం. బీజేపీ ప్రభుత్వం తెచ్చిన విధానం ఏంటంటే ఎడ్యుకేషన్ని మొత్తం అంటే ముందుకు కాకుండా అందులో సైన్స్ డెవలప్మెంట్ అభివృద్ధి చేయకుండా ఏంటంటే సమాజాన్ని మొత్తం వెనక్కి, అంటే రేపటి భవిష్యత్తులో తయారయ్యే పిల్లల్ని మొత్తం వెనక్కి తీసుకెళ్ళడం అనమాట. అంటే మూఢనమ్మకాల వైపు తీసుకెళ్లే విధంగా అందులో చాలా అంశాలు ఉన్నాయి. పాఠ్యాంశాలు ఇప్పటికే చేంజ్ చేశారు. అట్లాగే మొత్తము కార్పొరేట్ శక్తులకు ఇచ్చే విధంగా అందులో మొత్తం సారాంశం ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం విద్య ప్రజలకు అందించే, విద్యార్థులకు అందించే విద్య ప్రభుత్వ బాధ్యతగా ఉంది ఎడ్యుకేషన్లో గవర్నమెంట్కి సంబంధించి. ఆ బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పుకోవాలి. తప్పుకోవడం కోసం అది తీసుకొచ్చారు. తప్పుకోవడం ఒకటైతే ఈ మూఢ విశ్వాసాలు ఇప్పుడు ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని మొత్తం నింపడం కోసం అదంతా ఉంది. ఇప్పుడు ఇప్పుడు దాన్ని మొత్తం అసలు అది సర్వనాశనం చేస్తుంది దేశాన్ని. దాన్ని మొత్తం రద్దు చేయాలి కేంద్ర ప్రభుత్వం. ఏ రాష్ట్రాలు మన తెలంగాణ రాష్ట్రం కూడా అమలు చేయొద్దు అనేసి అది వచ్చినప్పటి నుంచి మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా దాన్ని వ్యతిరేక ఇతర సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, మేధావులు, ప్రజాస్వామికవాదులు వీళ్ళందరూ కూడా చాలా లేఖలు కూడా రాశారు. చాలా నిరసన కార్యక్రమాలు కూడా చేశారు. ఇప్పుడు దీన్ని పరిశీలించాలి కదా కనీసం, అసలు వీళ్ళందరూ ఎందుకు అడుగుతున్నారు అనేది కూడా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం పరిశీలన చేయట్లేదు. అట్లాగే మీరు అన్నారు ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో కాంగ్రెస్ చేయట్లేదు, కాంగ్రెస్ చేస్తుంది. ఇక్కడ తేడా ఏంటంటే బీజేపీకి కాంగ్రెస్కి తేడా ఏంటంటే సరళీకరణ అంటే ఈ ప్రైవేటైజేషన్లో ఇద్దరి విధానాలు ఒకటే.
ప్రైవేటీకరణ విధానాల్లో ఇద్దరికి అండర్‌స్టాండింగ్ ఉంటది. దీనికి అదనంగా ఉన్నది బీజేపీకి ఏందంటే మతోన్మాదం ఇవన్నీ లక్షణాలు ఉన్నాయి కాబట్టి అది అదనంగా ఉంది. కానీ ప్రైవేటీకరణ విషయంలో ప్రజలకు అందించే సేవలు వదిలించుకునే అంశంలో మాత్రం ఇద్దరికీ ఒకే రకమైన విధానం ఉంది. అందుకని ఇప్పుడు కర్ణాటకలో కూడా దీన్ని అమలు చేయాలని చూశారు. కాంగ్రెస్ ఉన్నప్పుడే అమలు చేయాలని చూశారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ఉన్నప్పుడే. అట్లాగే ఇక్కడంటే ఆహ్, త మన ఆంధ్రప్రదేశ్‌లో అంతకుముందు జగన్ గారు ఉన్నప్పుడు అమలు చేయాలని చూశారు. అందుకని ఇక్కడ కూడా కాంగ్రెస్ ఉంది కాబట్టి అంటే ప్రైవేటైజేషన్ విషయంలో ఇద్దరికీ తేడా లేదు. అందుకని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఏంటంటే ప్రజల అవసరాల కంటే, ప్రజల బాధ్యత కంటే ఈ ప్రైవేటీకరణ విధానాలు అమలు చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తంటుంది. ఫండ్స్ కోసమే ఆలోచిస్తున్నారు తప్ప ఆ విధానాలు ఎంత నష్టం కలిగిస్తాయి, నష్టం కలిగించే విధానాలకి నేను గట్టిగా నిలబడాలి, ఎదిరించాలి, ప్రజల కోసం ఉండాలి నా విధానం అనే పద్ధతిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం లేదు.
ప్రైవేటైజేషన్ అంటే ప్రైవేటీకరణకు సంబంధం ఏంటి అసలు? ఇది ప్రైవేట్ పరం కాదు కదా, గవర్నమెంటే ఎడ్యుకేషన్
అంటే ఇప్పుడు ఈ ఎన్ఈపిలో ఏముందంటే ఇప్పుడు ఉదాహరణకి ఆహ్, టీచరు, హెల్పరు ఎవరు సెలక్షన్ చేయాలంటే గ్రామ కమిటీలు. ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల ఇవన్నీ ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు ఎన్ఈపిలో చాలా అంశాలున్నాయి. అంటే ఫుడ్‌కు సంబంధించి ఆహ్, స్వచ్ఛంద సంస్థలకు ఇస్తామని, అట్లాగే మొత్తము విద్యకు సంబంధించి, సిలబస్‌కి సంబంధించి అవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళు మొత్తం ఎవరైనా ముందుకు రావచ్చు, ఎవరైనా బాధ్యత తీసుకోవచ్చు. ఎవరొచ్చినా కూడా మేమిస్తాం. అంటే ఒక్కొక్క సేవ, ఒక్కొక్క ప్రభుత్వం బాధ్యత ఏదైతే బడ్జెట్ ఇస్తుందో, అవి ఎవరు పెట్టుబడిదారులు, ఎవరు కార్పొరేట్లు, స్వచ్ఛంద సంస్థలు ఎవరొచ్చినా కూడా ఏందంటే, వాళ్ళకి ఒక్కొక్కటి, ఒక్కొక్కటి మేమిస్తాం. అంటే ఇక వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ప్రభుత్వం బాధ్యత ఉండదు కదా!
అంటే ప్రీ ఎడ్యుకేషన్ అంటే ప్రీ స్కూలు త్రీ ఇయర్స్ లోపు కదా, వాళ్ళకి ఏమేం సేవలు ప్రైవేట్ చేయొచ్చు అని అంటే టీచర్స్తో సహానా?
హ్మ్. ఆ! టీచర్స్‌తో సహా. ఇప్పుడు వాళ్ళేంటంటే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ లోపు ఇది.
ఫైవ్ ఇయర్స్ లోపు, సారీ ఫైవ్ ఇయర్స్ లోపు.
ప్రీ ప్రైమరీ ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ లోపు. అంటే ఇప్ ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ లోపు ఒక టీచర్‌ని పెట్టాలి, హెల్పర్‌ని పెట్టాలి. ఇప్పుడు వాళ్ళకి మేము ఎవరిని సెలక్షన్ చేయాలంటే ఇప్పుడు గవర్నమెంట్ నిర్ణయం చేసింది. కానీ ఇప్పుడు వాళ్ళని మేమే కొనసాగిస్తామనేసి కూడా ముందుకు రావచ్చు. అట్లాగే ఇచ్చే పోషకాహారం కూడా ముందుకు రావచ్చు. అంటే ఇది నూతన జాతీయ విద్యా విధానం చట్టంలో ఉంది. ఇప్పుడు అంత క్లారిటీ ఇక్కడ ఇవ్వలేదు. ఇప్పుడేందంటే అసలు చాలా క్లారిటీ ఇందులో లేదు. కానీ మేము ప్రీ ప్రైమరీ మాత్రం పెడతాం. ఒక టీచర్‌ని, హెల్పర్‌ని మీరు సెలక్షన్ చేయండి. అసలు ఒకటే గదిలో ఆహ్, మొత్తం ఐదేండ్ల లోపు వాళ్ళని కూర్చోబెడతాం అనేసి రకరకాల గందరగోళం అంతా ఉంది. కానీ ఇది క్రమంగా ఏంటంటే ఇది మొత్తము ఒక ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమైన విభాగం ఐసీడీఎస్ మొత్తం కూడా నిర్వీర్యమయ్యే పద్ధతి ఇందులో ఉంది.
ఇప్పుడు ఈ నష్టాలు ప్రధానంగా సమాజపరంగా కానీ ఆ పిల్లలకు ఆ ఫ్యామిలీస్కి ఈ విధంగా గవర్నమెంటు చేస్తా చేసిన నిర్ణయం వల్ల జరిగే ప్రధానమైన నష్టాలు ఏంటంటే,
అవును. ప్రధానమైన నష్టం ఏంటంటే ఒకటి ఆహ్, పోషకాహారం వాళ్ళకందదు. రెండోదేందంటే ఆహ్, వాళ్ళు పిల్లలు మొత్తం భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది. దానివల్ల తల్లిదండ్రులకు కూడా జీవితాంతం ఆ బాధ మిగులుతుంది. రెండోది, తెలంగాణ సమాజం అంతా కూడా ఏంటంటే అభివృద్ధి వైపు కాకుండా అభివృద్ధి నిరోధకం అంటాం. అంటే సమాజం వెనక్కి నడిచే పరిస్థితి ఉంటుంది. ఆ ఈలోపు ఈ నిర్ణయం అంతా జరిగి ఇప్పుడు ఉదాహరణకి వెయ్యి వెయ్యి కేంద్రాలు వెయ్యి గ్రామాల్లో ప్రీ ప్రైమరీ ఇప్పుడు నిర్ణయం చేశారు. ఒక యాభై ఆరు గ్రామాల్లో పిఎంశ్రీ నిర్ణయం చేశారు. ఇవి ఎక్కడ ఓపెన్ అయితే అక్కడ అంగన్వాడీ సెంటర్స్ ఉండవు. ఇక ఇప్పటికే ప్రభుత్వం ఏమంటుంది, పిల్లలు తక్కువ ఉంటున్నారు, అసలు పిల్లలు లేనప్పుడు మేము సెంటర్ ఎందుకు నడపాలి అనేది ఇప్పుడు ఐసీడిఎస్ వాదన చాలా సంవత్సరాల నుండి. పిల్లలు తక్కువ ఉంటున్నారు, అసలు ఐదు మంది పది మంది పిల్లలకు మేము ఎందుకు నడపాలి, ఎందుకు టీచర్కి జీతం ఇవ్వాలి, ఎందుకు హెల్పర్కి ఇవ్వాలి అంటే పిల్లలు లేకపోతే మేము మూసేస్తాం అనేదే కదా. తెలంగాణ వచ్చిన తర్వాత నాలుగైదు సెంటర్లను కలిపి ఒక దగ్గర పెట్టి క్లబ్బింగ్ చేసిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఇప్పటికే పిల్లలు లేకపోతే ఐసీడిఎస్ అవసరం లేదు, అంగన్వాడీ కేంద్రాలు మేము మూసేస్తామంట ఒకవైపు జరుగుతున్నప్పుడు ఉన్న పిల్లల్ని గవర్నమెంట్ తీసుకొని ఎడ్యుకేషన్లో కలిపేసిన తర్వాత ఇంకా ఐసీడిఎస్ ఉండే అవకాశం ఉండదు. అందుకని ఇక ఐదు సంవత్సరాల్లో పిల్లలకి ఏంటంటే పోషకాహారం ఉండదు, బరువులు తీసే టీచర్ ఉండదు, ఆ గ్రోత్ పెరుగుతుందా తగ్గుతుందా, లోపల అసలు ఏం జరుగుతుంది, ఎదుగుదల మంచిగా ఉందా లేకపోతే ఎక్కడికైనా రెఫర్ చేయాలన్నా, ఇది మొత్తం అంటే ఒక సంరక్షణ చూసుకునే టీచర్ కానీ హెల్పర్ కానీ ఉండరు. రెండోది, ఐసీడిఎస్ అసలు ఎందుకు వచ్చిందంటే ఇందులో ముఖ్యంగా అసలు ఇంగ్లీష్ మీడియం విద్య అనేది పిల్లల్ని ఆ విద్యకు దూరం చేసే అంశం అది. ఎందుకంటే వాళ్ళు బట్టి పట్టిపిస్తారు. ఆ ఏజ్ పిల్లలకు అసలు బట్టి పట్టించొద్దు. ఎందుకంటే మీరు అసలు మనకు కూడా కొంతమంది ఇవి రాకముందుకు ఆ స్కూల్ అంటే భయం వచ్చింది అనుకోండి ఒకసారి, ఇక వాడు అసలు జీవితాంతం చదువు లేకుండానే బతికేస్తాడు. అంటే ఆ వయసులో అంత భయం ఉంటుంది పిల్లలకి. అందుకని ఐసీడిఎస్లో ముఖ్యంగా ఏంటంటే ఈ అంటే ఆ వాళ్ళ ఇల్లుకి వాళ్ళ ఇల్లుకి గవర్నమెంట్ స్కూల్కి అంగన్వాడీ అనేది ఒక వంతెనలాగా, అంటే ఏదైనా మనము ఏదైనా దాటాలంటే కాలువను దాటాలంటే వంతెన ఎట్లా ఎట్లయితే వేస్తారో ఇంటి దగ్గర నుండి స్కూల్కి అలవాటు చేయడానికి మధ్యలో ఉన్న ఇది వంతెన లాంటిది. అంటే అంత జాగ్రత్తగా వాడిని స్కూల్ అంటే చాలా ఇష్టంగా తయారు చేయాలి. అందుకని ఇప్పుడు ఈ ఈ నిర్మాణం కూడా దెబ్బతిన్న తర్వాత నువ్వు రా కూర్చో ఏబిసిడీలు రాయకపోతే అనేసి అంటే వాడిని మొక్కలోనే మొత్తం ఏంటంటే ఇప్పుడు మనం చిన్న పిల్లలకి అన్నప్రాసం చేస్తాం. అన్నప్రాసం చేసేటోనికి ఏం పెట్టాలి ఫస్ట్? తీయటిదో ఏదో పెడతాం. ఆ ఏజ్ వాళ్ళకి అది పెట్టకుండా నువ్వు ఆవకాయ పచ్చడి పెడితే మనకి అన్నం మీదనే
విరక్తి వస్తుంది.
అసలు తిన విరక్తి వస్తుంది, తినలేడు. అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా ఆ విధంగానే ఉంది. అందుకని ఇప్పుడు మేము ప్రభుత్వం చేసే నిర్ణయం వల్ల ఇవన్నీ కూడా నష్టాలు జరిగే అవకాశం ఉంది. రెండోది ఏంటంటే అసలు మేము అడుగుతున్నది ఏంటంటే అసలు ప్రభుత్వ విద్య బలపడాలి అంటే బడ్జెట్ పెంచాలి, నిధులు ఇవ్వాలి, సౌకర్యాలన్నీ కల్పించాలి. రెండోది అసలు ప్రైవేట్ స్కూల్స్కు అనుమతి ఇవ్వద్దు కదా.
అసలు విచ్చలవిడిగా ఏ గ్రామంలో చూసినా ఒకప్పుడు మనకి ఇన్ని లేవు. అసలు రూరల్‌లో మారుమూల ప్రాంతానికి పోయినా నువ్వు ఇంగ్లీష్ మీడియం పర్మిషన్ ఇస్తున్నావు. నువ్వు ఇంగ్లీష్ మీడియం పర్మిషన్‌లు ఇచ్చిన తర్వాత వాళ్ళతో ఎట్లా పోటీ పడతారు టీచర్సు? అందుకని ఆ ఇంగ్లీష్ మీడియము ఆరు సంవత్సరాల లోపు వరకన్నా కంట్రోల్ చేయాలి కదా ప్రభుత్వం. ఈ పర్మిషన్‌లు ఇచ్చేది మొత్తం రద్దు చేయాలి. ఈ రెండు శాఖలకు నిధులు పెంచండి. ఇప్పటికి కూడా అంగన్వాడీ ఐసీడీఎస్‌లో పదిహేను వేలకు పైగా టీచర్ పోస్టులు, హెల్పర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇద్దరి పని ఒకరు చేస్తున్నారు. ప్రభుత్వ స్కూల్స్లలో కూడా ఖాళీ పోస్టులు ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా సౌకర్యాలు లేవు, ఇవన్నీ కూడా ఉన్నాయి. అందుకని ఇది బలపరచాలి తప్ప ఈ ఉన్న వ్యవస్థ ఇది ఈ నిర్ణయం వల్ల ఇన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంది.
అంటే ఇంగ్లీష్ మీడియం వద్దంటున్నారా మీరు, చేయొద్దంటున్నారా? అట్లే
ఇంగ్లీష్ మీడియం చేయొద్దని అనట్లేదు. ఇంగ్లీష్ మీడియం అనేది అవసరం. కానీ ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే పర్మిషన్ ఇస్తుందో ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో పిల్లలకి, వాటిని పర్మిషన్లు ఇవ్వకుండా ఇక్కడ ఐసీడీఎస్‌ని బలోపేతం చేయాలి. అట్లాగే ఎడ్యుకేషన్ మన ప్రైమరీ స్కూల్స్‌ను కూడా బలోపేతం చేయాలి. అంటే ఇక్కడ నిర్వీర్యం ఎవరిని చేయాలి? ప్రైవేటు విద్యను నిర్వీర్యం చేయాలి నువ్వు. ప్రైవేటు విద్యను నిర్వీర్యం చేయాలి అంటే ఇక్కడ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి ప్రజలకి. ఐసీడీఎస్‌ను బలోపేతం చేయాలి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్‌ను బలోపేతం చేయాలి.
ఇప్పుడు మీరు ఈరోజు వినతి పత్రం కూడా ఇచ్చినట్టున్నారు కదా అటు ముఖ్యమంత్రి వాళ్ళకి.
అవునండి.
అసలు మీరు అడుగుతున్న డిమాండ్లు ఏంది? ప్రధానంగా ఏం చేయాలనుకుంటున్నారు? గవర్నమెంట్ ఏం చేయాలని మీరు కోరుకుంటున్నారు?
ఈరోజే మన ముఖ్య రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి, అట్లాగే ఐసీడీఎస్ విద్యాశాఖ కూడా ముఖ్యమంత్రి దగ్గరే ఉంది. మన ముఖ్యమంత్రి గారు కూడా వారే కాబట్టి వారికి, అట్లాగే మన ఐసీడీఎస్ మంత్రి సీతక్క గారికి వినతి పత్రాలు ఇచ్చాము. ఇక్కడ మేము అడుగుతున్నది ఏంటంటే ఈ ప్రీ ప్రైమరీ పిఎంశ్రీ అంగన్వాడీ కేంద్రాల్లోనే నిర్వహించాలి అనేది మేము మొట్టమొదట అడుగుతున్న డిమాండ్. అట్లాగే ఇప్పుడు వాళ్ళు చెప్తున్న ఇంగ్లీష్ మీడియం విద్య, ఆ బోధనా బాధ్యత మాకే ఇవ్వాలి. అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్కు మాకే ఇవ్వాలి. మూడోది ఏంటంటే ఇప్పటికే విద్యా వాలంటీర్ల కోసం ఇంత వేతనం ఇస్తామనేసి నిర్ణయం చేసింది ప్రభుత్వం. ఆ వేతనాన్ని మాకే ఇవ్వాలి అదనంగా. ఇప్పుడు మాకు వస్తున్న దానికి మాకు అదనంగా ఇవ్వాలి. అట్లాగే ఏంటంటే ఆరు సంవత్సరాల లోపు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్కి ఏంటంటే పర్మిషన్స్ ఇవ్వకూడదు అనేది ఇంకోటి అడుగుతున్నాం. దీంతో పాటు ఏంటంటే ఈ విద్యకు అంటే ఈ విద్యను మేము పిల్లలకు అందించాలంటే మాకు కొన్ని ఆటంకంగా ఈ ప్రభుత్వాలు ఆటంకమైన అంశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు B L O duty, booth level election survey election డ్యూటీకి సంబంధించింది ఉంది. ఇతర సర్వేలు, ఇతర పనులు ఇవన్నీ కూడా ఏంటంటే మాతో చేయిస్తున్నారు కాబట్టి ఇది ఫ్రీ స్కూల్ విద్యకు ఆటంకం అవుతుంది. అందుకని ఐసీడీఎస్ పనులు మాత్రమే మేము చేస్తాం, ఐసీడీఎస్కు సంబంధం లేని మొత్తం రద్దు చేయాలి అనేసి ప్రధానంగా మేము ఈ సందర్భంగా ఈ డిమాండ్స్ని ప్రభుత్వం ముందు పెడుతున్నాం.
Thank you అండి జయలక్ష్మి గారు.
ఓకే.
అంగన్వాడీ టీచర్ల సమస్యలే కాకుండా కొత్తగా విద్యా విధానం తీసుకొస్తున్న రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం వల్ల వచ్చే నష్టాల గురించి వివరంగా చెప్పినందుకు thank you very much.
అవును. Thank you.